శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. మొన్న ఓ మిత్రుడు కామెంట్లో, గురువు గారు ఇంట్లో 3 బాత్రూములు ఉండవచ్చా, దీని గురించి ఒక వీడియో చేయండి అని అడిగాడు. ఇది చాలా మంచి ప్రశ్న అండి. ఎందుకంటే ఇది ఆయనకు ఒక్కనికే కాదు, ప్రతి ఒక్కరికి ఈ వీడియో చాలా యూజ్ అవుతుందండి. ఎందుకంటే ఇది ఆయనకు ఒక్కనుకున్న సమస్య కాదు, చాలా చాలా మంది ఇప్పటికే నన్ను ఫోన్లో కూడా అడిగారు, విజిట్ వెళ్ళిన చోటు కూడా అడిగారు. ఈ 3 బాత్రూమ్లు ఉండకూడదు అంటున్నారు కొంతమంది, ఉండవచ్చా లేదా అని అడుగుతున్నారు. కాబట్టి మనము ఈ బాత్రూముల విషయం గురించి ఆలోచిస్తే మనకు పూర్వం శాస్త్రాల్లో ఎక్కడ కూడా బాత్రూమ్ అనేది అంటే టాయిలెట్ అనేది ఇంట్లో ఎక్కడ ఉండకూడదు అనేది అయితే శాస్త్రబద్ధం అండి అది ఖచ్చితంగా. కానీ మనకి ఇప్పుడు ఈ కాలంలో ఈ బాత్రూమ్లు అనేవి ఖచ్చితంగా ఇంట్లో ఉంటేనే మనము అన్ని విధాల అనుకూలంగా మన పనులన్నీ సక్రమంగా నెరవేరుతాయనే ఉద్దేశంతో మనము ఇంట్లోనే ఈ టాయిలెట్లు నిర్మించుకుంటున్నామండి. కానీ ఒకప్పుడు కాలంలో మాత్రం ఈ టాయిలెట్ అనేది ఇంట్లో ఉండేది కాదు. ఓన్లీ బాత్రూమ్ అంటే ఆడవాళ్ళు స్నానం చేసేకి ఒక బచ్చలి అనే ఒక, అంటే మా ప్రాంతంలో బచ్చలి అంటాము, ఆ విధంగా దాన్ని ఇంట్లో పెట్టుకొని ఆడవాళ్ళు మాత్రం స్నానం చేసేకి మాత్రం అలా పెట్టుకునే వాళ్ళు, మగవాళ్ళంతా బయట స్నానాలు చేసి ఇలా ఉండేవాళ్ళు. కాబట్టి ఈ బాత్రూమ్లు అనేది ఇంట్లో ఉండవచ్చా అంటే ఉండకూడదని నేను అంటాను. ఎందుకంటే నా ధర్మం నేను చెప్పాల్సింది తప్పదు. శాస్త్ర ప్రకారం అయితే ఇంట్లో టాయిలెట్ అండ్ బాత్రూమ్ ఉండకూడదు అనేది శాస్త్రము. కాబట్టి ఈ కాలానికి మనకి అవసరమే, తప్పదు. ఎందుకంటే నేను ఇప్పుడు మీరు పెట్టొద్దన్నా కూడా దాన్ని మీరు ఖండించే విధంగా ఆలోచిస్తారు. కాబట్టి బాత్రూమ్లు అనేది పెట్టుకోండి, కానీ దీన్ని ఎలా పెట్టుకోవాలంటే దీన్ని కరెక్ట్గా బాత్రూము పెట్టాల్సిన చోటు పెడితే పర్లేదండి. అలా కాకోకుండా ఎక్కడ పడితే అక్కడ 3 4 బాత్రూములు పెడితే మాత్రం దీని నుంచి వాస్తు దోషాలు మనకి చాలా ఎక్కువగా వస్తాయి. ఈ బాత్రూమ్లు వచ్చేసి 3 అన్నారు కదా, 3 4 ఎన్నైనా పెట్టుకోవచ్చు అండి. 3 అయినా పెట్టుకోవచ్చు, 7 అయినా పెట్టుకోవచ్చు, దీనికి అంకెకు సంబంధం లేదు. కాబట్టి మనము ఈ బాత్రూములు పెట్టుకోదలిస్తే ఈ విధంగా మన ఇల్లు ఉంటుంది. ఇది దక్షిణము, ఇది పడమర, ఇది ఉత్తరము, ఇది తూర్పు. ఈ విధంగా మన ఇల్లు ఉన్నప్పుడు ఇది కాంపౌండ్ ఇలా ఉంటుంది. ఇలా కాంపౌండ్ ఉన్నప్పుడు మనము బాత్రూమ్ పెట్టుకోదలిస్తే ఈ విధంగా అటాచ్డ్ బాత్రూమ్ కానీ లేదా కామన్ బాత్రూమ్ కానీ ఏవైనా సరే ఈ విధంగా మాత్రం, అంటే ఈ మాస్టర్ బెడ్రూమ్ లోంచి ఈ విధంగా మనం బాత్రూమ్ లేకపోయే విధంగా ఇక్కడ మాత్రం టాయిలెట్ పెట్టుకోవచ్చు. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ లోంచి ఇక్కడ టాయిలెట్ పెట్టుకోవచ్చు. అంటే ఇది అటాచ్డ్ కావచ్చు లేదా ఇంకో విధంగా ఏ విధంగా అయినా సరే మీరు కామన్ బాత్రూమ్ అయినా కావచ్చు, ఈ విధంగా పెట్టుకోండి. అంతేగాని ఇక్కడ ఈ మూలల్లో బాత్రూమ్లు వచ్చే విధంగా మాత్రం పొరపాటును కూడా మీరు చేయకండి. ఇక్కడ మాత్రం బాత్రూమ్స్ కట్టకూడదు. ఇక్కడ సెంటర్లో కూడా బాత్రూమ్స్ మాత్రం ఏ మాత్రం ఇక్కడ నిషిద్ధం అండి. ఇక్కడ మాత్రం సెంటర్లో మాత్రం బాత్రూమ్ చేయకూడదు ఒకటి. ఇంకొకటి, ఈ ఉత్తరం స్థలంలో ఈ విధంగా ఎక్కడ కూడా బాత్రూములు రాకూడదండి. ఇది కూడా వాస్తు దోషం ఏర్పడుతుంది కాబట్టి ఇక్కడ కూడా బాత్రూమ్ రాకూడదు. మనకి బాత్రూమ్లు వచ్చే ప్లేస్ ఇక్కడ నుంచి ఈ విధంగా ఎక్కడైనా రావచ్చండి, ఇబ్బంది లేదు. అంతేగాని ఇక్కడ ఉత్తరంలో, ఈశాన్యంలో, కార్నర్లలో కానీ, నైరుతిలో కానీ, వాయువ్యంలో ఎక్కడ కూడా బాత్రూమ్ రాకుండా చూసుకోండి, బాగుంటుంది. అంతేగాని ఇంకో చిన్న పొరపాటు ఏం చేస్తున్నారంటే చాలా మంది ఈ బాత్రూమ్ లో నిర్మించుకునేటప్పుడు ఈ మాస్టర్ బెడ్రూమ్ ఇలా ఉంటుంది, ఈ విధంగా అంటే పూర్తిగా కిచెన్ లేకి ఈ బాత్రూమ్ అనేది ఈ బెడ్రూమ్ లోంచి పూర్తిగా ఈ కిచెన్ వైపు కట్టేసింటారు. అంటే ఇక్కడ పొడుగ్గా పెట్టి కట్టేసినప్పుడు ఏమైతుందంటే మనకు ఈ కిచెన్ లో వచ్చేసి ఈ నైరుతి కార్నర్ అనేది తగ్గిపోతుందండి. ఇది చాలా ప్రమాదము ఒకటి. ఇంకొకటి, ఈ పూర్తిగా ఈ డయాగ్నల్ చూసుకుంటే ఈ మాస్టర్ బెడ్రూమ్ వాయువు నుంచి డయాగ్నల్ చూసుకుంటే ఆగ్నేయం వైపు పూర్తిగా పెరిగిపోతుంది. ఇది చాలా దోషం అండి. ఈ విధంగా మాత్రము బాత్రూమ్ పెట్టుకోవద్దండి. మీరు బాత్రూమ్ పెట్టుకోదలిస్తే ఈ విధంగా పెట్టుకోండి, పర్లేదు. కానీ ఇక్కడ కూడా అంతే అండి. ఈ విధంగా ఈ మాస్టర్ బెడ్రూమ్ లోంచి చిల్డ్రన్ బెడ్రూమ్ లోకి ఏకం ఒక బాత్రూమ్ పెట్టేస్తారండి పొడుగ్గా. ఇది కూడా చాలా తప్పు. ఈ విధంగా మాత్రం బాత్రూమ్ పెట్టుకోవద్దండి. మీరు పెట్టుకోదలిస్తే ఇక్కడ మాత్రమే, అంటే చిల్డ్రన్ బెడ్రూమ్ వరకు మాత్రమే, ఆ గోడకు మాత్రమే ఈ బాత్రూమ్ ఆగిపోవాలి. దీంట్లోకి మాత్రం చొచ్చుకొని వచ్చినప్పుడు దీంట్లో నైరుతి అనేది తగ్గిపోతుందండి. ఈ కార్నర్ చూసుకుంటే ఇది చాలా ప్రమాదం. ఎందుకంటే నేను విజిట్ వెళ్ళిన చోట చాలా ఇళ్లలో చూశాను ఈ విధంగా ఉన్నాయి. కానీ తప్పదు, ఎందుకంటే వాళ్ళు అప్పటికే కట్టేసింటారు. కట్టేసిన తర్వాత మనం తీయండి అని చెప్తే మళ్ళీ వాళ్ళు బాధపడతారు. నేను ఎక్కడ కూడా దాదాపు వాళ్ళ మనసు నొప్పించే విధంగా తీయండి అని చెప్పను. కానీ కొత్తగా కన్స్ట్రక్షన్ చేసుకునే వాళ్ళకి మాత్రం ఈ విధంగా మాత్రమే బాత్రూమ్లు నిర్మించుకోండి దక్షిణంలో. అంతేగాని ఇలా లోపలికి కిచెన్ లో కానీ లేదా చిల్డ్రన్ బెడ్రూమ్ లో కానీ చొచ్చుకొని పోయే విధంగా మాత్రం బాత్రూమ్ నిర్మించొద్దని నేను ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. అది తర్వాత ఇక్కడ ఉత్తరంలో ఎక్కడ కూడా బాత్రూమ్ రాకుండా చూసుకోండి. ఇది కుబేర స్థానం మనకి. ఇక్కడ ఎక్కడ కూడా బాత్రూమ్లు అంటే ఈ గలీజ్ అనేది ఎక్కడ కూడా లోపల జరగకూడదు. కాబట్టి శాస్త్రం ప్రకారం బాత్రూమ్లు ఉండకూడదు, కానీ తప్పదు, ఇప్పుడు ఉండాల్సిందే తప్పదు. ఎందుకంటే ఈ ఫాస్ట్ కాలంలో ఇది మనకి అవసరమేనండి. ఈ విధంగా ఇంటి లోపల అయితే ఈ విధంగా మూడైనా పెట్టుకోండి, నాలుగైనా పెట్టుకోండి, తప్పు లేదు, ఇబ్బంది లేదు. ఇంకొకటి, మనము ఇంటి బయటికి కాంపౌండ్ లకి వస్తే ఇక్కడ కార్నర్లోనే మొత్తం రెండు కార్నర్లు కలిపేసి ఇలా కట్టినవి చాలా ఉన్నాయండి బాత్రూమ్లు. ఇది చాలా పెద్ద దోషం అండి. ఇక్కడ ఎక్కడ చేసినా కూడా మొత్తం కుటుంబం అంతా చాలా సఫర్ కావాల్సి వస్తుంది. అంటే ఆరోగ్య పరంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, ఆర్థికంగా ఏ విధంగా అయినా సరే ఆ ఇంట్లో ప్రతి ఒక్కరూ బాగా ఇబ్బందులు పడాల్సి వస్తుందండి. ఈ వాస్తు దోషం మహాదోషం. కాబట్టి ఈ విధంగా మాత్రం పెట్టుకోవద్దండి. మీరు కావాలంటే ఈ విధంగా అంటే ఇంటికి కాంపౌండ్ కి టచ్ కాకుండా బాత్రూమ్ పెట్టుకోండి, బాగుంటుంది. అంతేగాని ఎక్కడ పడితే అక్కడ కార్నర్ లో మాత్రం బాత్రూమ్లు పెట్టకండి. ఇది బాత్రూమే కదా అనుకుంటాం, కానీ దీని నుంచి వచ్చే దోషాలు కూడా అలాగే ఉంటాయండి. కాబట్టి ఇది ప్రతి ఒక్కరు అర్థం చేసుకుంటారని నేను మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ దీనికి ఆయన ప్రశ్నకు సమాధానం దొరికిందని నేను అనుకుంటున్నాను. ఇది అందరికీ ఉపయోగపడాలనే ఉద్దేశంతో అందరికీ నేను ఈ వీడియో ఎక్స్ప్లెయిన్ చేశాను. అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మీ జగదీష్.